నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి కొలుకులపల్లి విలేజ్, మాడుగుల మండలం, రంగారెడ్డి డిస్టిక్. అయితే మన దగ్గర ఉన్నటువంటి రైతు శేఖర్ గారు. అయితే వీళ్ళు చూసినట్టయితే మనకి ఇదంతా కూడా మునగ తోట. ఈ మునగ తోట గత సంవత్సర కాలం నుంచి సాగు చేయడం జరిగింది. అంటే వీళ్ళు ఎంచుకున్నటువంటి ఈ యొక్క మునగ అనేది ఎంత విస్తీర్ణంలో వేసుకున్నారు, ఒక్కొక్క చెట్టుకు మధ్యలో ఎంత దూరం ఉంటుంది, సాలు సాలుకు ఎంత దూరం ఉంటుంది, ఒకవేళ మనం నాటుకోవాలనుకుంటే ఏ సీజన్లో నాటుకుంటే మనకి ఏ సీజన్ వరకు ఈ యొక్క పంట అనేది రావడం జరుగుతుంది, ఎప్పుడు వస్తే మనకు మార్కెట్లో డిమాండ్ ఉంటుంది, లేకపోతే ఇది ఏమన్నా సీజనల్ క్రాప్గానే వస్తుంటుందా, ఇలా పూర్తి స్థాయి సమాచారం కనుక్కుందాం. ఇంకేంటంటే ఒక ఎకరా విస్తీర్ణంలో ఒకవేళ మనం ఇలాంటి పంట వేసుకున్నట్లయితే ఎంత ఖర్చు అవుతుంది అనేది కూడా వారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ఒకసారి మీ పేరు చెప్పండి
నమస్తే అండి. నా పేరు వచ్చేసి గుమ్మడివెల్లి శేఖర్. మాది విలేజ్ వచ్చి కొలుకులపల్లి, మండలం మాడుగులు, జిల్లా రంగారెడ్డి జిల్లా.
సార్. సార్ అయితే ఈ మునగ ఉంది కదా సార్, ఈ ఎంత భూమి ఉంటుంది సార్ ఇక్కడ?
ఓకే సార్. ఇక్కడ వచ్చేసి ఒక ఎకరన్నర సెట్ చేసుకున్నాం అండి.
ఎకరన్నరలో ఉంటుంది సార్.
ఎకరన్నర సెట్ చేసుకున్నాం.
అంటే ఈ మునగ మనకి ఎలాంటి భూమిలో అయినా మనం ఈ చెట్లు నాటుకోవచ్చా?
అలా అంటే ఎలాంటి అంటే ఇక్కడ ఉన్న సరౌండింగ్ అయితే మటుకు మొత్తం రెడ్ నేలలనే ఉన్నాయి. రెడ్ నేలలనే నాటుకున్నాం. ఆ సైడ్ అయితే మొత్తం నేను బాగా వస్తుంది.
ఓకే. అంటే సార్, అంటే ఈ పంట గురించి మీరు ఎట్లా తెలుసుకున్నారు?
ఈ పంట గురించి వేరే మాకంటే బిఫోర్ ఒకరు పెట్టిర్రు, వాళ్ళకు వచ్చింది కాబట్టి మేము పెట్టుకున్నాం. అందులో విధంగా కూడా కొంచెం నాకు అన్నదాత డైరీ ఉండేది, దాన్ని బట్టి నేను చూసుకుని సెట్ చేసిన.
అచ్చా, ఓకే సార్. అంటే ఇప్పుడు ఒకవేళ మనం మునగ సాగు చేయాలన్నప్పుడు అంటే నేల లో ఏమైనా ఎరువులు వేసుకోవాలా, లేకపోతే ఏ విధంగా మనం దీన్ని సెట్ చేసుకోవాల్సి ఉంటుంది?
ఫస్ట్ వచ్చేసి సమ్మర్ మన మే నెలలో కంప్లీట్గా దుక్కి దున్నేసేసుకున్నాం. తర్వాత దాన్ని యాజ్ చేసి అంతర పంట అన్నట్టుగానే పెట్టేసిన. ఫస్ట్ అయితే ఇది వన్ టైం దీని కొరకే పెట్టి సెట్ చేయలేదు. ఫస్ట్ ఇందులో పత్తి వేసిన, పత్తి వేసిన తర్వాత స్ట్రైట్ లైన్స్ చూసి మునుగా పెట్టేసిన. అటు పత్తి వండిపోయింది.
ఓకే.
పత్తి వండిపోసి మొత్తం కంప్లీట్గా తీసేసిన. మునుగా యాజ్ it అప్పుడు ఫిబ్రవరిలో క్రాప్ వస్తుంది.
ఓకే,
జనవరి వరకల్లా కంప్లీట్గా పత్తి వెళ్ళిపోతుంది.
అయిపోతుంది. అవును. ఓకే.
అది వరకు దాకా వెయిట్ చేయవలసిందే. దీన్ని సపరేట్ చేసినా కానీ ఆ పంట ఏం రాదు.
ఓకే
సీజన్ టైప్గా వన్ టైంకే వచ్చేస్తుంది అన్నట్టు. ఇది
సార్. అయితే మీరు ప్లాన్ చేసినప్పుడు ఈ మొక్కలు అనేటివి ఎక్కడ అందుబాటులో ఉంటాయి?
మొక్కలు అంటే నేను రాజేంద్ర నగర్ నుంచి తెప్పించినాను. అక్కడ మొక్కలు కాకుండా సీడే తెప్పించుకున్నా. ఒక 4 kgs అట్లా ఉంటుంది.
అంటే విత్తనాలు.
విత్తనాలు తెప్పించేసిన.
ఓకే.
కాటన్తో పాటు కొంచెం 2-3 రోజులు అటు ఇట్లా అందులో నాటేసిన అన్నట్టు.
అంటే ఇప్పుడు సార్ ఇది విత్తు నాటుకునేటప్పుడు మనం కామన్గా ఏమైనా గుంత తవ్వి నాటుకోవాలా లేకపోతే?
మామూలుగా యాజ్ మనం ఎలా ఇత్తులు పెడతామో అంతే, అంతవరకు ఇక.
ఆహా!
మనం మామూలుగా కాటన్ ఇత్తులు ఎట్లా పెడతామో అదే ఆ విధంగానే పెట్టేసినాం అన్నట్టు.
ఆ విధంగానే పెట్టుకున్నారు. సరే. అంటే ప్లాంటేషన్ అనేది మొలక అనేది మనకు ఎప్పుడు కనబడుతుంది? ఎన్ని రోజులు పడుతుంది మొలవడానికి?
మొలవడానికి ఒక 8 డేస్ అట్లా పడుతుంది.
8 డేస్ పడుతుంది.
8 డేస్ అట్లా.
సరే. ఓకే. అంటే అప్పుడు మనకు మొక్క ఎదుగుతున్నప్పుడు వాటికి ఏమన్నా మనం అంటే మీరు ఎరువులు అట్లా సపరేట్గా ఏమైనా వేయాలా? ఎందుకంటే ఇది కొంచెం బాగా బలంగా రావాలి కాబట్టి.
బలంగా రావాలంటే వాస్తవానికి దీన్ని ఎంచుకున్నప్పుడు దీన్ని సపరేట్ పంటగానే ఎంచుకోవాలి. మన మధ్యలో అంతరగా పంట ఈ వేరే పెట్టొద్దు, సపరేట్గా పెంచుకొని మంచిగా ఫర్టిలైజర్స్ కొంచెం వన్ టైం అట్లా వాడినాం అంతవరకు ఇది. కానీ మన భూమిలోనే సారవంతమైన భూమి ఉండి బలం ఉంటే వన్ టైం ఫర్టిలైజర్ వేసినాం, 1-2 టైం ఫర్టిలైజర్ వేసినాం.
ఓకే.
ఓ ఇక సీజనల్గా మనకి ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఇట్లా మన పూత ఇట్లా వచ్చే టైం కాగానే 1 టైం 2 టైమ్స్లో స్ప్రే చేసేసినాం. మన మోనో క్వార్టర్ పాసు ఇంత ఫ్రైడ్ ఇట్లా పొడి రూపకంగా ఉన్నదాన్ని కలిపి మిక్స్ చేసి ఓ 25-40 ml వేసి పంపుకు 20 లీటర్ పంపుకు స్ప్రే చేసేస్తే 2-3 టైమ్స్లోనే కథ మొత్తం నీకు క్రాప్ దిగిపోతుంది. ఎలాంటి పెట్టుబడి కూడా ఏముండదు పెద్దగా.
అవును. సరే. ఇప్పుడు మీరు గింజలు ఉన్నాయి తీసుకున్నా అని చెప్పారు కదా, అంటే ఇప్పుడు ఎంత పట్టు ఉంటుంది ఎకరన్నరకి?
ఓ ఒక కేజీ కేజీన్నర గింజలు పడుతున్నాయి. అంటే కొంచెం దగ్గర పెట్టినా కొంచెం డిస్టెన్స్ కొంచెం దూరం పెట్టాలి కూడా.
ఓకే. మీరు ఎంత దగ్గర పెట్టుకుర్రు?
ఇప్పుడు వచ్చేసి నాకు ఇది ఉన్నదైతే మటుకు ఒక 8 ఫీట్స్ ఉంటట్టుంది.
అవు, చెట్టు చెట్టు మధ్యలో 8 ఉంది.
చెట్టుకు చెట్టుకు మధ్యలో 8 ఫీట్స్ ఉన్నట్టుంది. కాకపోతే 10 ఫీట్స్ ఖచ్చితంగా ఉండాలి, 10 by 10 ఉండాలి.
సాలుకు సాలుకు మధ్యలో ఆహా 10 by 10 ఉండాలా? ఓకే.
ఎందుకంటే మనకు కొంచెం కల్టివేటర్ చేసుకోనిక కూడా ట్రాక్టర్ పోనీక కూడా అవైలబుల్ ఉంటుంది.
అవును.
ఇది అవైలబుల్ ట్రాక్టర్కి లేకుండే.
ఓకే.
కాకపోతే నాకు ఫస్ట్ టైం తెలియక నేను ఏం చేసిన అంటే కొంచెం దగ్గర పెట్టేసేసిన అన్నట్టు.
సరే. అంటే ఇప్పుడు 1 కేజీ వరకు విత్తనం పట్టింది కదా,
ఒక ఎకరా కేజీ వరకు పడుతుంది అన్నట్టు తను.
ఎంత ఖర్చు ఉంటుంది విత్తనానికి?
కేజీ మామూలుగా నేను ఏం చేసిన అంటే ఒక 1000 రూపాయలు ఇయ్యి అంటే ఇచ్చేసిన తెచ్చిన అన్నట్టు అంతవరకే.
ఆహా! ఓకే. అంటే ఇప్పుడు దీంట్లో ఏమైనా సీడ్ రకాలు ఏమైనా ఉంటాయా?
సీడ్ రకాలు ఏముంటాయండి, కాకపోతే 2-3 సీడ్స్ చెప్పారు. మనకు కొంచెం అడ్వర్టైజ్గా చూసి బాగా లాంగ్ కొంచెం పొడుగు ఎక్కువ రావాలి కాయ సైజు, ఇగో ఇలా ఇట్లా కొంచెం సైజు వచ్చేసరికి గ్రీనరీ ఉండాలి క్రాప్లో.
ఓకే. ఓకే.
అయితే ఇందులో కూడా ఏముంటుంది అంటే కొంచెం ఈ గ్రీనరీ కాయ కాకుండా వేరే రకమైన కాయ ఉంటుంది, అగో అలా ఉంటుంది అన్నట్టు, కొంచెం మట్టి కలర్.
ఆహా!
అది ఎంపికోకుండా ఓన్లీ దీన్ని గ్రీనరీ వచ్చే సీడే గుర్తుపెట్టుకోవాలని వాళ్ళు కొంచెం వెరిఫై చేసి ఖచ్చితంగా పెడతారు అన్నట్టు.
ఓకే. ఓకే.
అదొక చాలా ప్రాబ్లం ఇంపార్టెంట్ అన్నట్టు. అది
ఏమన్నా ఐడియా ఉందా పేరు ఇట్లా?
దాని పేరు ఐడియా లేకుండా అండి నేను చూసిన, కాకపోతే ఆ కవర్ కూడా ఇంటికాడ ఉంచిన కానీ దాన్ని ఇక మనం దాన్ని అబ్జర్వ్ చేయలే అన్నట్టు తీసుకొచ్చాడా పెట్టేసిన అంతవరకు.
ఓకే. పర్లేదు. అవునవును.
ఇక ఇది బాగుంటుంది సీడు అని చెప్తే కానీ చాలా బాగా వచ్చిందండి.
సరే.
హైట్ ఇట్లా బాగా వస్తుంది.
ఇట్లా ఒక కనీసం 3 ఫీట్ దాకా కూడా వచ్చేసిన సైజు కూడా ఉంటుంది. ఇది 2 ఫీట్ ఉంది, దీనికంటే ఎక్కువ మంచిగా వస్తుంది.
అంటే ఇప్పుడు మనకి ఈ కాయ సైజు బాగా రావడానికి ఇంకేమన్నా యూజ్ చేస్తారా మీరంటే మీరు?
వాటర్ అండి, వాటర్ బాగా తీసుకోవాలి దీనికి.
ఓకే.
వాటర్ పెంచుకోవాలి. పశులేరు కాకపోతే మన దగ్గర ఉంటే పశులేరు వేయాలి. దానికి ఎనర్జీస్ ఎక్కువ ఎక్కువ ఇచ్చినాం అనుకో ఆటోమేటిక్గా దానికి ఏదున్నా లావు వస్తుంది.
అవును. ఓకే.
ఫర్టిలైజర్ వేయాలి, ప్లస్ ఇంత ఎరువు కూడా వేసేసుకోవాలి.
సరే.
దాంతోపాటు ఒకసారి స్ప్రే చేసేసుకుంటే కథ మనకు బాగా వస్తుంది, సైజ్ వస్తుంది.
ఇప్పుడు ఈ నీటి యాజమాన్యం అనేది ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వాలి మనం నీళ్ళు అనేటిది?
అయితే దీనికి ఇరిగేషన్ నేను కలెక్షన్ తీసుకోలే. డ్రిప్ ఇరిగేషన్ కలెక్షన్ మనకు వేరే పొలంలో అక్కడ సైడ్ ఉంది మా పొలానికి, కానీ మాకు చాలా వాటర్ ఉన్నాయి అన్నట్టు, వాటర్ ఎక్కువ వస్తాయి.
డ్రిప్. ఓకే.
ఇట్లా ఏదో చెట్ల పక్కల ఇడిచేసినాం అంతవరకు. ఓ 4-5 రోజులకు వారానికి నాడు ఇచ్చేస్తాం.
ఓ ఇప్పుడు.
ఇప్పుడు కూడా లాస్ట్ టైం కూడా అంతే.
సరే, ఇది మీరు పత్తిలో అంతర పంటగా వేసుకున్నారు కదా, అంటే వీటికి ఏమైనా సపరేట్గా నీళ్లు ఇచ్చారా లేకపోతే అదే వానాకాలంలో అట్లే విరిగొచ్చిందా?
ఆహా, ఆ సీడ్ పెట్టిన కా నుంచి ఇంచుమించు కాటన్ కాసి అయిపోయే వరకు దీనికి వాటర్ ఏం పెట్టలే.
అదే అంటున్నా, అదే పెరిగింది.
దానికి జెన్యున్గా మనకు ప్రకృతి రూపంతో వానలతోటే పెరిగేసింది అంతే.
ఓకే సరే. అంటే ఇప్పుడు ఇది రెండో క్రాపా మీకు?
ఇది రెండో క్రాప్ అండి.
ఓకే, రెండో సంవత్సరం క్రాప్ ఇది.
ఇది రెండో సార్ క్రాప్.
అంటే మనం వేసుకున్నప్పటి నుంచి అంటే ఎన్ని నెలలు పడుతుంది మనకి పంట రావడానికి? ఇదేమన్నా సీజనల్గానే వస్తుందా?
పంట సీజనల్గానే వస్తుందండి. ఫర్ ఇయర్కా 1 ఇయర్కా ఇది ఏముంటుంది అంటే చలి మంచు ఇవన్నీ కంప్లీటెడ్ అయిన తర్వాత సమ్మర్ ఎండలు ఎక్కువ కొడితే ఆ టైంలో క్రాప్ వచ్చేస్తుంది.
ఓకే, ఫ్లవరింగ్ అనేది మనకి చలి అయిపోయిన తర్వాత స్టార్ట్ అవుతుంది.
చలి అయిపోయిన తర్వాతనే స్టార్ట్ అవుతుందండి.
ఓకే, అంటే మనకు పంట దిగుబడి అనేది ఏ నెల నుంచి కనిపిస్తుంది మనకు?
పంట దిగుబడి అంటే ఇప్పుడు ఫిబ్రవరి అయిపోయి మార్చి వచ్చింది కదా, ఇంచుమించు ఫిబ్రవరి ఎండింగ్ నుంచి మనకు దిగుబడి వస్తుంది.
ఓకే.
కొంచెం ముందు ముందు స్ప్రే చేసుకోవాలి. ముందు వచ్చిన పూతని కొంచెం ఫస్ట్ వచ్చిన పూతని చేస్తే ఫిబ్రవరి ఎండింగ్లోనే మన క్రాప్ వచ్చేస్తుంది.
ఓకే సరే, ఫిబ్రవరి ఎండింగ్ వరకు మనం క్రాప్ తీసుకోవచ్చు.
క్రాప్ తీసుకోవచ్చు.
సరే. ఓకే, అయితే ఈ మొత్తం మీరు గత సంవత్సరంలో ఒక సంవత్సరం పంట తీసారు కదా, ఎట్లా ఉంది అంటే దిగుబడి ఎట్లా ఉంటుంది దీంట్లో?
అవును సార్.
ఒక ఎకరాకు లేకపోతే మీరు మామూలుగా తెంపినప్పుడు అలా ఎంత దిగుబడి వస్తుంటుంది?
క్వింటాల లెక్కలా అండి? క్వింటాల లెక్కలు అయితే ఈ ఎకరాకు తెంపితే దాదాపు 10 క్వింటాలు కూడా వచ్చేసింది.
అంటే
వన్ టైం తెంపినప్పుడు కూడా 10 క్వింటాలు, టోటల్ వచ్చేసి 20-30 క్వింటాలు కూడా వెళ్ళొచ్చు.
ఆహా! అంటే మీరు ఒకసారి తెంపినప్పుడు 10 క్వింటాల వరకు కూడా
5 క్వింటాల నుంచి 10 క్వింటాల మధ్యలో కూడా వెళ్ళింది తెంపిన.
తెంపిరు. సరే. ఓకే. అంటే ఈ దిగుబడి అనేది మీరు ఎక్కడ తీసుకెళ్తుంటారు? మార్కెట్ ఎక్కడ వెళ్తారు?
మనకు ఇక్కడ మాల్ అని వెంకటేశ్వర నగర్ మాల్ అని ఉండే నాగార్జున సాగర్ హైవేనా, అక్కడ మాల్ అక్కడ వెజిటేబుల్స్ మోండాస్ ఉంటాయి, ఇంకా అక్కడ తీసుకెళ్తాం. ఇక మా విలేజ్లో అయితే నిధి కొంచెం ఎక్కువ వెళ్ళిన వాళ్ళు మొత్తం హైదరాబాద్కు పంపించుకుంటారు.
సరే. అంటే ఇప్పుడు దీన్ని తెంపే విధానం ఎట్లా ఉంటుంది? అంటే మీరు ఏ టైంలో తెంపుతుంటారు వీటిని తెంపడం అనేది?
ఈవినింగ్ తెంపేస్తామండి. ఒక 4 o'clock 3 o'clock start చేస్తాం.
ఉమ్,
చేసినామంటే దాన్ని కొంచెం తెంపడం చాలా ఈజీ.
ఉమ్,
ఆ టైంలో స్టార్ట్ చేసి కొంచెం ఇంటికా సాయంత్రం వరకు నిల్వ ఉంచేస్తాం. హైదరాబాద్ పోయే వెహికల్స్ అయితేనేమో నైట్ షిఫ్ట్ చేస్తారు.
ఉమ్.
లేదా మార్కెట్కి తీసుకుపోవాలనుకుంటే మార్నింగ్ ఈ టైంలో ఒక 7 o'clock వరకు అలా మార్కెట్ ఓపెన్ అవుతుంది, అక్కడికి ఆటోలో పంపిస్తాం.
ఓకే సార్. అంటే ఇప్పుడు గత సంవత్సరం మీకు కంప్లీట్గా ఎంత దిగుబడి వచ్చి ఉంటుంది ఈ మొత్తం పంటకి?
మొత్తం పంటకు అంటే క్వింటాల్
మొత్తం అంటే కంప్లీట్ పంట అయిపోయేసరికి లేకపోతే ఎన్ని క్వింటాల్ అని చెప్పినా సరే
అమౌంట్ అండి. క్వింటాల్ అండి వస్తుందంటే కాకపోతే 30 క్వింటాల దాకా రావచ్చు ఒక పంట మీద.
ఒక పంట మీద. సార్ అంటే ఇప్పుడు కేజీ లెక్కన అమ్ముతారా ఎట్లా?
కేజీ లెక్కలనే అమ్ముతారండి, కేజీ లెక్కలు.
ఆహా. ఎంత పోయింది లాస్ట్ ఇయర్ చూస్తే మనకు?
అంటే అది కొంచెం ఫస్ట్ మార్కెట్లోకి ఎవరిది కొంచెం తక్కువ ఉన్నప్పుడు 50, 60, 70 రూపాయలు కూడా పలికింది.
మ్మ్హ.
రాను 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 10 దగ్గర 10 దగ్గర లాస్ట్కు 20 రూపాయల వరకు నిలబడిపోతుంది.
ఓకే.
సరుకు వెళ్ళాలి కానీ అమౌంట్ రేటుతో కూడా ఏం పెద్ద ఏం లేదు.
మ్మ్హ. అంటే ఇప్పుడు ఈ సంవత్సరం మీరు తెంపడం స్టార్ట్ చేసిరా?
స్టార్ట్ అయిందండి.
మ్మ్.
మొన్న ఒక 50 కేజీలు పంపించేసినాం. ఫస్ట్ టైం ఫస్ట్ కటింగే 50 కేజీలు పంపించినాం.
అచ్చా. ఓకే. అంటే ఎట్లా ఉంది ఇప్పుడు రేట్ ఎట్లా ఉంది?
ఇప్పుడు మాకు 60 రూపీస్ ఇచ్చారండి.
ఇప్పుడు 60 పోతుంది.
60 ఇచ్చారు.
ఓకే. అయితే రైతుగా ఒక ఎకరాను సాగు చేసుకోవాలంటే అంతర పంటగా వేసుకోకుండా ఓన్లీ ఇది ప్రధాన పంటగా వేసుకోవాలి.
ప్రధాన పంటగానే వేసుకోవాలి.
ఎంత ఖర్చు అవుతుంది ఒకవేళ మనం ఒక ఎకరాను సాగు చేసుకోవాలంటే?
ఇప్పుడు వచ్చేసి ఒక 1000 రూపాయలు సీడ్ అనుకోండి.
ఉమ్,
దాంట్లోకి ఫర్టిలైజర్ ఎరువులు తోలుకోవాలి. ఒక 4 ట్రాక్టర్లు అసలు ఎరువు తోలుకోవాలి.
ఉమ్,
పసల పెంట బాగా మంచిగా పనిచేస్తుంది. అది తోలుకొని దుక్కి సేద్యం చేసుకున్న తర్వాత యాజ్ చేసిగా మన మే ఎండింగ్లో జూన్ 10 తారీఖు వరకు అలా వర్ష సీజన్లో పెట్టేసుకోవాలి.
ఓకే.
ఇక వాటి నుంచి కొంచెం నీట్గా ఏమైనా కలుపు పడకుండా చూసుకొని గుంటకలు కొట్టుకొని చేసుకుంటే మనకు అంతే ఖర్చు కూడా తక్కువనే ఉంటుంది. ఏం ఖర్చు ఇక మనకు సీజనల్గా చెట్టు పెద్ద ఎదిగి పూత వచ్చే దశలోనే స్ప్రే స్టార్ట్ అవుతుంది. అది ఒకటి దాకా కొంచెం అడుగు మంది ఒక 2 సార్లు ఒకసారి వేసుకొని ప్రకృతి రూపంతో వచ్చేస్తుంది.
ఉమ్, ఓకే. అడుగు మందులు మనం వేయాలన్నప్పుడు ఎంత గ్యాప్ మెయింటైన్ చేయాలి? అంటే మనం ఒకసారి వేస్తాం కదా, మళ్ళీ తర్వాత ఎన్ని రోజుల తర్వాత వేసుకోవాలి?
అప్పుడు ఆ సీజనల్గా వర్షాలు పడుతుంటాయి కదండి, ఒక 20 రోజులు 20-25 రోజుల మధ్యలో ఒకసారి వేసేసినాం అనుకో, ఫస్ట్ వేసింది కొంచెం పని చేసి కంప్లీట్ కాకముందుకే సెకండ్ వేసేది చేసేసుకుంటాం అన్నట్టు.
ఉమ్, ఓకే. సరే. ఓకే. మీరు అంటే వేరే పంటలతో పోల్చుకుంటే అంటే ఎట్లా ఉంటుంది దీని మీద ఆదాయం మనం ఆశించవచ్చు అంటారా? ఎట్లా ఉంటుంది?
దీని మీద వేరే పంటల కంటే వ్యవసాయం చేసుకునే రైతుకు మటుకు శ్రమ పడవలసిన అవసరం లేదు. దీంతో పాటు పోల్చుకుంటే వేరే పంటలు అమౌంట్ రూపకంగా అంటే ఏమో కొంచెం అటో ఇటో వస్తుండొచ్చినాం కానీ శ్రమ మటుకు తక్కువ, తక్కువ శ్రమ ఉంటుంది.
ఉమ్, ఓకే. తక్కువ శ్రమ ఉంటుంది.
ఈ వచ్చే దీంట్లో ఒకటి ఏముంది సార్ అంటే లాజిక్ కూడా ఈ సీజనల్గా లేబర్ షార్టేజ్ ఉంటుంది.
ఉమ్,
కాటన్ ఏరేటప్పుడే కానీ ఆ టైంలో కానీ దీనికి ఎలాంటి
అవునవును.
ఇప్పుడు వేరే వర్క్ ఏమి ఉండవు.
లేబర్ షార్టేజ్ ఉండదు, ఏం వర్క్ ఉండదు.
అవు.
ఒకరు పిలిస్తే ఇద్దరు అట్లా వచ్చే మూమెంట్ కూడా ఉంటుంది. లేబర్ని పెట్టి చేసుకోకుండా మనం ఒక 2 ఎకరాలు పెట్టుకున్నాం అనుకో, ఒక ఇద్దరు ఇంట్లో భార్యాభర్తలు చేసుకున్నా అడ్జస్ట్ చేసి తెంపుకోవచ్చు దీన్ని.
అవును. ఇది రెండో సంవత్సరం కదా, ఒక సంవత్సరం తర్వాత మనం దీన్ని ఏమన్నా ప్రూనింగ్ చేసుకోవాలంటే మనం దీన్ని ఏమన్నా కట్ చేసుకోవాలా?
అంటే ఇప్పుడు నేను అయితే వేరే వాళ్ళు అయితే అన్నారు ఈ మిడిల్కో కట్ చేసుకుంటారు కొంతమంది. ఒక 1 year కంప్లీట్గా పంట వండిపోయింది అనుకో, కంప్లీట్గా కట్ చేసేస్తే దీనికి ఇట్లా ఇగురు గ్రోత్ వచ్చేసి మళ్ళీ దానికే వస్తుంది పంట అని అన్నారు. నేనైతే కట్ చేయలేదు, అట్లనే ఉంచిన, బతికినాయి. ఇప్పుడు ఇట్లా కూడా నాకైతే చాలా బాగా అనిపిస్తుంది, చాలా వచ్చినాయి.
ఒకవేళ చేస్తే ఏ మాసంలో చేస్తారు అంటే దీన్ని కట్ చేయడం అనేది?
ఈ ఒక క్రాప్ మొత్తం కంప్లీట్గా అయిపోతుందా అండి, వర్షాలు పడుతున్న టైంలోనే మే జూన్లోనే కంప్లీట్గా తీసేస్తే ఆ వర్షానికి ఆ గ్రోత్కి మళ్ళీ యాజ్గా ఇగురు వచ్చేసేసి ఆ పంట వచ్చేటట్టు ఉంటుంది.
మళ్ళీ మే జూన్ రావాలి మళ్ళీ. అవును. ఎన్ని అంటే ఒకసారి నాటుకున్నాం అనుకోండి, ఎన్ని సంవత్సరాల వరకు దిగుబడి తీసుకోవచ్చు మనం?
దీనికి ఇట్లా 1 టైము కట్ చేస్తారు, ఇంకా అంతే. టూ టైమ్సే సెకండ్ టైం వరకే ఉంచుకోవాలి సీడ్ ఇది. ఇక మరీ థర్డ్ వరకు ఉంచుకుంటే కూడా అంత పిక్కింగ్ రాదన్నట్టు, క్రాపింగ్ రాదన్నట్టు.
అచ్చా, ఓకే ఓకే, 2 క్రాప్ల వరకు ఉంచుకోవాలి.
2 క్రాప్ల వరకు ఉంచుకోవాలి.
సరే. చూడండి, మనకు శేఖర్ గారు అయితే ఏంటంటే మనకు ఒక ఎకరాన్నర విస్తీర్ణంలో దాదాపు 1 కేజీ వరకు అంటే మంచి గ్రీనరీ ఉండేటువంటి కాయ గ్రీన్గా ఉండేటువంటి సీడుని ఎంపిక చేసుకొని సాగు చేయడం జరిగింది. అంటే ఇది ఒక రెండో సంవత్సరం. గత సంవత్సరం కూడా దాదాపు ఒక 3 టన్నుల పైనే దిగుబడి తీయడం జరిగింది. అయితే దీన్ని మనకు మే లాస్ట్ జూన్లో ఎక్కువగా నాటుకుంటూ ఉంటారు. ఒకవేళ తోట ఉన్నటువంటి వాళ్ళైతే ఆ సీజన్లోనే దీన్ని ప్రూనింగ్ కొమ్మలు అవన్నీ కట్ చేసుకోవడం జరుగుతుంది. అట్లా చేయడం ద్వారా ఏంటంటే మళ్ళీ మనకి వింటర్ అయిపోయిన తర్వాత ఎప్పుడైతే మనకు ఎండాకాలం స్టార్ట్ అవుతుందో అప్పటికి మళ్ళీ దిగుబడి పూత అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి అప్పటి నుంచి దాన్ని కొంచెం జాగ్రత్తగా చూసుకున్నట్లయితే శ్రమ అనేది తక్కువగా ఉంటుంది, మనకు దిగుబడి బాగా వచ్చినట్లయితే ఆదాయం కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఓకే, ఇది ఈ వీడియో. చివరి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you sir.